నమస్తే, T9 news కి స్వాగతం. సిరికొండ మండలంలో 2 రోజులుగా కురిసిన భారీ వర్షాలకు ముంపుకు గురైన గ్రామాలను శుక్రవారం మండల అధికారులైన ఎంపీడీఓ కేఆర్ మనోహర్ రెడ్డి, తహసీల్దార్ ఆర్ రవీందర్ రావు పరిశీలించారు.
మరి నిన్న జరిగినటువంటి భారీ వర్షాల నేపథ్యంలో సిరికొండ మండలంలోని కప్పల వాగుపై ఉన్నటువంటి 5-6 గ్రామాలు పెద్ద మొత్తంలో నష్టం జరిగింది. మరి ఏకదాటిగా నిన్న ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల దాకా, అంటే సుమారు 5, 6, 7 గంటల 20-20 సెంటీమీటర్ల వర్షం ఇక్కడ పడ్డది. అంటే ఇక్కడ మన ప్రాథమిక ఎంఆర్ఓ అంచనా ప్రకారం సిరికొండ తక్కువ కానీ ఇక్కడ పైన ఉన్నటువంటిది విపరీతంగా ఉంది. మరి దానివల్ల ఇక్కడ ముంపుకు చాలా నష్టపోవడం జరిగింది. మరి పెద్ద మొత్తంలో కొండూరులో మాత్రం చాలా జరిగింది. సుమారు ఒక 150 నుంచి 160-70 కుటుంబాలు ఇల్లు నీళ్లు చేరడం జరిగింది. అందులో 90% పూర్తిగా నిండింది, ఒక 50% పూర్తిగా సగం సగం దాకా వచ్చింది. కాబట్టి బియ్యం కావచ్చు, పప్పులు కావచ్చు, వాళ్ళ సొంత ఉన్నటువంటి పేపర్ కావచ్చు, చాలా పెద్ద మొత్తంలో జరిగింది. మరి అదే విషయాన్ని గౌరవ ఎమ్మెల్యే గారికి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. మరి నిన్న ఎమ్మెల్యే గారు కూడా వాడి తర్వాత కొండూరుకు అక్కడ రాక అక్కడనే ఆగిపోయిండు. దాన్ని స్వయాన ఎమ్మెల్యే గారు పరిశీలించారు. మరి అదేవిధంగా పెద్దవాళ్ళు కూడా వచ్చి మరి చిన్నవాళ్ళు దాకా కూడా ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. వీటన్నిటికీ నిన్న కలెక్టర్ గారు కూడా మన వాడికి సిపి గారితో ఎమ్మెల్యే గారు రావడం, మరి వారు కూడా స్వయాన ముఖ్యమంత్రి గారికి మన మంత్రులకు విన్నవించడం జరిగింది. మరి ఈరోజు కూడా మేము స్థానికంగా కాంగ్రెస్ పార్టీ నాయకులం, మన మండల రెవెన్యూ అధికారి కావచ్చు, ఎంపీడీఓ అధికారి కావచ్చు, మేము పొద్దున మార్నింగ్ నుంచి కొండూరులో సుమారుగా కనీసం అంటే ఒక 100-120 ఇళ్ళు విజిట్ చేసినాం. అందులో చాలా బాధ అయినటువంటి మాకే అనిపించింది. ఎందుకంటే పూర్తిగా మట్టిళ్ళు అయితే నేలమట్టమైనాయి, సో సామాన్లు అన్నీ పోయినాయి. చాలా వాళ్ళు మానవతతో కొండూరు గ్రామ కమిటీ వాళ్ళు మరి నిన్నటి నుంచి వాళ్ళు ఒక సంఘంలో భోజనం ఏర్పడడం చాలా అభినందనీయం. మరి వాళ్ళు సొంతంగా కూడా బియ్యం కావచ్చు అందరు ఇస్తారు. మరి ఈరోజు కూడా మన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ప్రతి వారికి 25 కిలోల బియ్యం చొప్పున 30 కిలోల బియ్యం మరి పంపిణీ చేయడం జరుగుతుంది. మరి రేషన్ డీలర్లు బియ్యం తీసుకురాలన్న అప్పుడే 10 గంటలకు వెళ్ళారు కాబట్టి మరి ఏదైనా మనం చేయనటువంటి నష్టం జరిగింది. దీన్ని పూర్తి ఎవరైతే నష్టపోయినటువంటి ఇల్లు ఉన్నాయో వాళ్లకు ఎమ్మెల్యే గారు మాట ఇవ్వడం జరిగింది. వాళ్లకు ఇందిరమ్మ ఇళ్ళ కింద నూతన ఇల్లు ఖచ్చితంగా ఇస్తాడని మేము హామీ ఇస్తున్నాం. మరి ఇక్కడ గడుకులకు కూడా ఒక 10-20 ట్రాన్స్ఫర్లు కొట్టుకుపోయినాయి అన్నారు. మరి ఇక్కడ కూడా ఈ కాలనీ కూడా చాలా మటుకు నీళ్లు జలమయమైనవి. మరి వాటికి కూడా ఏదైతే ప్రభుత్వ పరంగా వాళ్ళందరికీ కూడా మేము హామీ ఇస్తున్నాం. మరి జాతీయ విపత్తి కింద జరిగింది కాబట్టి మరి దీన్ని దృష్టిలో ఉంచుకొని తర్వాత కూడా ముందు ముందు అధికారులు కూడా అప్రమత్తమ అవుతుండ్రు. మరి ఇంత పెద్ద నష్టం జరగడం బాధ అయినప్పటికీ మనము ఎమ్మెల్యే గారు నిన్న హైదరాబాద్ నుంచి ఒకటి రావడం, స్వయాన ఆయన పరిశీలించి రాత్రి నిన్న 7 గంటల దాకా ఇటు రాకపోకలు బంద్ అవుట్లా అక్కడి నుంచి వెళ్ళిండు. మరి ఈరోజు కూడా స్థానికంగా మన అధికారులతోని ఫోన్లో మాట్లాడడం, మరి మాకు కూడా చెప్పడం, ఏదైతే లబ్ధిదారులకు ప్రభుత్వ పరంగా అన్ని రకాల ఆదుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. మరి ఏదన్నా మనం అందరం కూడా ఒక మానవత దృక్పథంతో ఆలోచించి మనంతో కూడా సాయం చేసి ఎవరికన్నా మనంతు తోచిన విధంగా సాయం చేద్దామని మేమందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు, భారీ వర్షాలు కురుస్తున్నందున నిన్న పొద్దున కలెక్టర్ గారు ఆర్డీఓ వాళ్ళచే ప్రతి డివిజన్కి ఎఫెక్టెడ్ ఉన్న మండలాలన్నిటికీ టీసీ తీసుకోవడం జరిగింది. ఆ టెలికాన్ఫరెన్స్లో కలెక్టర్ గారి ఆదేశానుసారము ఆర్డీఓ గారు ఎక్కడైతే ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ ఎక్కడ హ్యూమన్ లాస్ కాకుండా చూసుకొని కింద ఉన్న పంచాయత్ సెక్రటరీలను కానీ, గ్రామ పంచాయతీ కారోబార్లను కానీ, ఆ ఊరి వీడీసీలను కానీ, అలాగే విఆర్ఏలు ఉన్నారు వాళ్ళతోని అందరికీ అలర్ట్ చేసి వాళ్ళ ఎక్కడైతే ప్రజలకు ఇండ్లు కూలినాయో, ప్రజలకు నిత్యావసర వస్తువులు తడిసి వాళ్ళు బాధపడుతున్నారో వాళ్ళందరికీ క్యాంప్ ఏర్పాటు చేయమన్నారు. ఇండ్లు కూలిన వారి లిస్టు, క్యాంపులు ఎంతమంది భోజనం చేస్తుందో ఆ లిస్టు, అలాగే నిత్యావసర సరుకులకు ఎక్కడైనా ఇబ్బంది కలిగి ఉంటే బియ్యం సప్లై చేయనీకి అది ఒక లిస్టు తయారు చేయమన్నారు. ఇవాళ పొద్దున మేము తహసీల్దార్ గారు, నేను స్థానిక నాయకులు కలిసి కొండూరు వెళ్ళి అక్కడి ప్రజాప్రతినిధి, అక్కడి నాయకులతో కలిసి అక్కడి కార్యదర్శి, కారోబార్ అందరి ప్రతి ఒక్క భాగస్వామ్యంతో ఊరు మొత్తము పరిశీలించడం జరిగింది. కూలిన ఇండ్లను కానీ అక్కడ జరుగుతున్న రిహాబిలిటేషన్ సెంటర్లో ముదిరాజ్ సంఘంలో పెట్టినారు. అక్కడ జనాలు సరిపోకుంటే వేరే దగ్గర కూడా వాళ్లకు ప్లేస్ ఇచ్చి ముదిరాజ్ సంఘంలో వంటలు చేస్తూ వీడీసీ ఆధ్వర్యంలో వంటలు చేస్తూ వాళ్ళకు కూడా భోజనాలు అరేంజ్ చేస్తున్నారు వాళ్ళు. అక్కడంతా బాగానే ఉంది, కానీ చాలా దెబ్బతినిపోయింది కొండూరు అనే విలేజ్.
ఒక హ్యూమన్ లాస్ ఒకటే కాలేదు, ఇది మార్నింగ్ టైంలో వచ్చిన వరద కాబట్టి మనకు హ్యూమన్ లాస్ కాలేదు, కానీ ఆస్తులు చాలా నష్టపోయారు ప్రజలు అక్కడ. చాలా బాధాకరమైన విషయం ఇది, అనుకోని విపత్తు కాబట్టి దీనికి ప్రజలందరూ సంయమనంతో ఉండాలని, ఎక్కడ భావోద్వేగాలకు లోను కావద్దని చెప్పడం జరిగింది. ఇప్పుడు మేము కొండూరు నుంచి రామడుగు విలేజ్ వెళ్ళి అక్కడ కూడా ముగ్గురు పేదవారు ఉంటే బియ్యము, నిత్యావసర సరుకులు పంపిణీ చేసినాము బాకారం రవి అండ్ ఎర్రన్న గారి ఆధ్వర్యంలో. ఇప్పుడు గడుకోలుకు వచ్చినాము. గడుకోల్లో ఈ కప్పలవాగు పరిస్థితి చూసుకొని ఇక్కడ అసలు పొద్దు నుంచి పవర్ లేదు అని అంటే, వాటర్ కూడా ఇబ్బంది ఉందని అంటే, ఆ పవర్ కొండాపూర్లో కూడా లేకుంటే అక్కడ మళ్ళీ పవర్ కనెక్షన్ చేయించి అక్కడ నుంచి ఒక రెండో మూడో ట్రాక్టర్లు వాటర్ తెప్పించి ఇప్పుడు విలేజ్లో సప్లై చేసినాం గడుకోల్లో. ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉంటే తెలుసుకోవటానికి వచ్చినాం. తహసీల్దార్ గారు కానీ, నేను కానీ, స్థానిక నాయకులు కానీ తెలుసుకోవటానికి ఈ గడుకోలు కూడా రావడం జరిగింది.